హాయ్ అండి అందరికీ. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రసమలై అండి. ఇదంటే మీరు ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ ఒక లైక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇవాళ మా ఇంట్లో అనుకోకుండా పాలు విరిగిపోయాయి అనమాట. దాన్ని నేను పన్నీర్ చేశాను. ఇంకా వేస్ట్గా ఎందుకు పడేయాలనేసి ఇలా రసమలై ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. తర్వాత వాటర్ లేకుండా ఇలా తీసుకొని బాల్ చేసుకోవాలండి చిన్న చిన్నగా. చూసారా నేను ఏ విధంగా చేస్తున్నా ఆ విధంగా బాల్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో తగినంత షుగర్ వేసుకొని బాగా మరిగేటప్పుడు మాత్రమే ఈ బాల్స్ అనేది అందులో వేసేయాలండి. ఇవి కొంచెం ఉబ్బుతాయి అనమాట. ఆ చక్కెర అంతా పీల్చుకుంటాయి అనమాట ఈ బాల్స్. చాలా బాగుంటుందండి రసమలై. మనం స్వీట్ షాప్లో కొనాలంటే ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ అండి. మనం ఇంట్లో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కువగా వస్తాయి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూసారా ఆ చక్కెర అంతా అవి పీల్చుకుంటాయండి. మా బాయిల్డ్ అయ్యే అయ్యేటప్పుడు మాత్రమే వేయాలన్నమాట. తర్వాత పక్కన ఒక గిన్నె తీసుకొని ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటే వేసుకోండి, ఇంకా మంచిది. చాలా క్రీమీగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఒక బౌల్ పెట్టుకొని అందులో పాలు వేసుకోవాలండి. తగినంత పాలు వేసుకొని ఇవి బాయిల్ అయ్యేటప్పుడు నేను పసుపు వేసానండి. అంటే నా దగ్గర కుంకుమ పువ్వు లేదనమాట, అందుకోసమే నేను పసుపు యూజ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. సేమ్ మనము షాప్లో కొనే రసమలై ఎలా ఉంటుందో అలా వచ్చిందనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర కుంకుమ పువ్వు ఉండాలని అవసరం లేదండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించండి. చూడ పసుపు వేస్తే మాత్రం సేమ్ కుంకుమ పువ్వుల కలర్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. చూసారా నేను కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత ఇలాచి పొడి అండి, ఇది మాత్రం కంపల్సరీ వేయాలండి. దీనివల్ల టేస్ట్ అంతా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తర్వాత తగినంత షుగర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి మిల్క్. తర్వాత ఇందాక వాటర్లో మనము బాయిల్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ అన్నీ దీంట్లో వేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఉడకనివ్వాలండి. అంటే ఆ మిల్క్ అంతా దానికి పట్టేటట్టు చూసుకోవాలన్నమాట. తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక వన్ అవర్ తర్వాత తినండి. నిజంగా ఎంత బాగుంటుందో, స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చిందనమాట టేస్ట్. మీకు కావాలంటే అందుపైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అండి. బాదం పిస్తా వేస్తే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. ప్లీజ్ అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలా ఇంట్లో ఉన్నవే వేస్ట్ చేయకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నచ్చితే మీ పిల్లలు కూడా చేసి పెట్టండి, మీరు కూడా తినండి. అంతేనా? Okay, thank you.